హాయ్ అండి. చూడండి, సాయంకాలం నుంచి వచ్చారండి ఉషా గారు. ఇది వాళ్ళు ఎక్కడో చేయించుకున్నారు వరకు మన దగ్గరికి అయితే సెకండ్ టైం వచ్చారండి. Thank you so much అండి ఉషా గారు, సెకండ్ టైం కూడా మా వర్క్ వచ్చినందుకు. ఫస్ట్ టైం అండి వర్క్ చేయించుకున్నారు, స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నారు. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా నచ్చిందని మళ్ళీ స్టిచ్చింగ్ కూడా ఇచ్చారండి, వర్క్ కూడా ఇచ్చారు. ఇది ఓల్డ్ శారీ అంట, దీని మీద బ్లౌజ్ మిస్ అయింది. సో పైపింగ్ లైన్ ఇచ్చారు కదండి శారీకి, ఆ పైపింగ్ లైన్ కలరే మనం బ్లౌజ్ పీస్ అయితే ఆఫ్ పట్ తీసుకున్నామండి. తీసుకున్న వర్క్ అయితే చేయించుకున్నాం, స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నాం. ఇంకా హ్యాండ్కి హ్యాంగింగ్స్ అయ్యి వద్దన్నారండి. బ్యాక్ కూడా రౌండ్ నెక్ అన్నారు. రౌండ్ నెక్ పెట్టి మొత్తం బుట్టీసేయండి. ఈ డిజైన్ చాలామంది అంటే చాలామంది ఎంచుకున్నారు. ఇప్పుడు ఈ డిజైన్స్ మనం ఆఫర్లో పెడతాను. సండే యాక్చువల్ ఆఫర్ పెట్టాలి కదండి, నాకు వన్ మంత్ నుంచి ఆఫర్ పెట్టడానికి అవ్వట్లేదు. సో దసరా వస్తుంది కాబట్టి దసరా సందర్భంగా బంపర్ ఆఫర్ పెట్టేద్దామండి ఈసారి అయితే. ఇప్పుడైతే ఈ blouses అయితే చూడండి, హ్యాండ్కి లైన్స్ వచ్చి బాగుంటుందండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యారేజ్ పర్పస్ కూడా చాలామంది వేయించుకున్నారండి ఈ డిజైన్ అయితే. ఫుల్ జెరీ అయితే యూస్ చేసి వర్క్ చేశానండి. ఫ్రంట్కి అయితే అలా వస్తుంది, బ్యాక్ అంతా ఇంకా ఆల్ ఓవర్ మొత్తం బుట్టీస్ అయితే వచ్చి హ్యాండ్స్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఒక శారీ ఇచ్చారు. మొత్తం వీళ్ళైతే ఫోర్ శారీస్ అయితే ఇచ్చారండి. రెండేమో వాళ్ళ అమ్మగారి వంట, ఒకటి ఆమెది, ఇంకొకటి వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పారు. సో ఇది కూడా ఇప్పుడు ఫస్ట్ చూపించిన శారీ, ఈ శారీ కూడా వాళ్ళ మా వాళ్ళ అమ్మగారిదేనండి. శారీకి బార్డర్ వచ్చి సీ గ్రీన్లో ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా సీ గ్రీన్ అండి. సో బ్లౌజ్ పీస్ మనకి శారీలో వచ్చిన దాని మీద వర్క్ చేయమన్నారు, మనం అలాగే వర్క్ చేసేది ఇచ్చామండి. నేను ఈ డిజైన్ జేసీ క్రియేషన్లో తీసుకున్నానండి, చాలా బాగా వచ్చింది. కానీ థ్రెడ్స్ అయితే ఎక్కువగా అల్లుకుపోయినట్టు అయిపోయింది, కట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బుట్టీస్ అండి, కానీ డిజైన్ అయితే చాలా బాగుందండి, చాలా క్యూట్గా అనిపిస్తుంది డిజైన్. హ్యాండ్స్ కూడా బాగా వచ్చిందండి. శారీలో పింక్ లేదు కానీ నేనైతే చిన్నది పింక్ యాడ్ చేశాను. కస్టమర్ అయితే మనకి చెప్పలేదు, కానీ మనకి ఎలా బాగుంది అనుకుంటే అలా చేయమనే అంటారు, నా ఆప్షన్కి వదిలేస్తారండి వీళ్ళు. అందుకే నేను పింక్ అయితే యాడ్ చేశాను. పింక్ యాడ్ చేయడంతో చాలా అంటే చాలా బాగుంది బ్లౌజు. ఇప్పుడు ఈ బ్లౌజు వేరే శారీకి కూడా మ్యాచ్ అయ్యేలాగా నేను పింక్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ శారీ ఎలా ఉన్నదో కూడా నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకో శారీ చూద్దాము. ఇది అయితే వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పారండి. ఇది బ్లౌజ్ చూడండి, ఈ రెండు శారీ ఈమెది ఉషా గారిది ఫ్రెండ్ది కూడా మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటి ఇచ్చారండి. ఇది కూడా ఎక్కడో కుట్టించారు, దీని మెజర్మెంట్ ప్రకారమే మనకి స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. సో శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాని మీదే మనం వర్క్ చేసామండి. శారీ చూడండి, పిస్తా గ్రీన్లో వస్తుంది, లైట్ గ్రీను. సో బ్లౌజ్ మీద డార్క్ గ్రీన్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే శారీ నేసేటప్పుడు మనకి థ్రెడ్స్ వేస్తారు కాబట్టి లైట్గా కనిపిస్తుంది. వీడియో అనేటప్పటికి లైట్గా కనిపిస్తుంది, రియల్గా చూస్తే కొంచెం డార్క్గానే ఉంది. సో నేను డార్క్ కలర్ అయితే తీసుకున్నానండి. ఈ బ్లూ కలర్ మీద dark green and silver gold colour work అయితే చేసాను. బ్యాక్ అంతా సిల్వర్ ఉంది కాబట్టి బ్లౌజ్ మీద నేను ఎక్కువగా గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వర్క్ చేశాను. అక్కడక్కడ బుటీస్ బుటీస్ అయితే మొత్తం ఆల్ ఓవర్ ఉంటాయి కానీ స్టోన్స్ ఎక్కువ పెట్టామండి.
హ్యాండ్ చూడండి, హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చి మనకి గోల్డ్ ఎక్కువ ఇచ్చాడు కాబట్టి ఇటు సైడ్ అయితే నేను ఆపోజిట్ బ్యాక్కి హ్యాండ్కి వచ్చి ఆపోజిట్లో చేశానండి. గోల్డ్ ఉంది కాబట్టి silver and green colour combination అయితే హ్యాండ్స్కి అయితే వర్క్ చేశాను, స్టోన్స్ పెట్టేశాను. ఈ మీ తాళ్ళు పెట్టుకుంటారు లేదనేది మనకు తెలీదు, కాకపోతే వేయలేదు కాబట్టి ఇంకా అలా పెట్టేశారు. స్టిచ్చింగ్ అయితే అలా అయిపోయింది. అండ్ లాస్ట్ వన్ ఈ శారీ చూడండి. ఫస్ట్ అయితే దీనికి కట్ వర్క్ లేస్ వేయమన్నారు, టజిల్స్ వేయమన్నారు, హ్యాంగింగ్స్ కూడా వేయమన్నారు, ప్రీ ఇంకా అన్నీ చేయమన్నారు. సో వీళ్ళు ఇచ్చిన మ్యాక్సిమం నాకు టూ మంత్స్ అయిపోతుందండి. కొంచెం 1 month నాకు అసలు చాలా హెల్త్ ప్రాబ్లం వస్తుందని చేయలేదు. వీళ్ళు అర్థం చేసుకున్నారు. Thank you so much అండి ఉషా గారు, మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారు. నాకు హెల్త్ బాగాలేదంటే ముందు హెల్తే చూసుకోమన్నారు, వర్క్ తర్వాత అన్నారు. సో ఇప్పుడు వర్క్ నాకు కావాలి, దసరా వస్తుంది కదా ఇప్పుడైనా చేస్తాను, లేదని చేస్తానని చెప్పి వర్క్ అయితే చేస్తానండి. Thank you so much అండి ఉషా గారు. ఇంకా వర్క్ చూడండి, ఇది కూడా నేను జేసీలో తీసుకున్నాను. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం వేసాను. ఇన్ మా ఇంట్లో ఈ డిజైన్ చాలా మందికి నచ్చేసిందండి, అందరూ నచ్చేసింది. ఇది నువ్వు కూడా వేసుకో చాలా బాగుంది అని చెప్పడమే తప్ప ఇది అసలు ఇది ఉంది అలా ఉందని నాకు ఏ కామెంట్ చేయలేదండి. హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది, బ్యాక్ కూడా చిన్న చిన్న కట్ వర్క్ షేప్లో వచ్చి ట్రయాంగిల్లో కిందనైతే ఇచ్చాడండి. ఇంకా ఫ్రంట్ కూడా ఇలాగ ప్రిన్స్ కట్ కాదు నార్మల్. ఇంకా యాక్చువల్ ఇవి చూడండి టజిల్స్కి వేసామండి, హ్యాంగింగ్స్కి అండి బ్యాక్ సైడ్. కాకపోతే ఇక్కడ కట్ చేస్తే డిజైన్ పోతుంది కదా, ఒకవేళ వాళ్ళకి ఏమైనా బ్యాక్ సైడ్ ఇబ్బందిగా ఉంది అనుకుంటే అప్పుడు డోరీస్ పెడదామని చెప్పి అవి అయితే అలా ఉంచానండి. ఇంకా ఈ బ్లౌజ్కి ఫినిషింగ్ ఉందండి, థ్రెడ్స్ కట్ చేయాలి. ముందైతే స్టిచ్చింగ్ చేసామండి, థ్రెడ్స్ కట్ చేసి ఇంకా స్టోన్స్ పెట్టాలి. ఇంకా శారీ ప్రీ ప్లేటింగ్ కట్ ఇదంతా ఏమో వద్దులేండి, నెక్స్ట్ టైం వేయించుకుంటామన్నారు. సో బ్లౌజ్కి శారీకి మనం విడిగా అయితే పీస్ తీసుకున్నామండి. అందులో అయితే బ్లౌజ్ పీస్ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి, అసలు మ్యాచ్ అవుతుంది వేసినా కనిపించదని విడిగా తీసుకున్నాం. అండ్ ఇది చూడండి, ఇది ప్రమీల గారండి, ఈమె స్టిచ్చింగ్ చేసుకుంటారు, ఈమె స్టిచ్ టైలర్ అనమాట. సో ఈమె మనకి బ్లౌజ్ ఆల్రెడీ ఇంతకుముందు ఈ వర్క్ వేయించుకున్నారు, ఎవరిదో కస్టమర్దంట. సో అది పీస్ ఎక్కడో మిస్ అయింది, మళ్ళీ నాకు అదే వర్క్ ఇలాంటి పీస్ మీద కావాలంటే మళ్ళీ మనం యాస్టీజ్గా అలాగే చేసి ఇచ్చామండి. ఇది ప్యారెట్ డిజైన్ చాలామంది వేయించుకున్నారు, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. తక్కువ బడ్జెట్లో చాలా డి డిజైన్స్ అనేవి చాలా హైలైట్గా ఉంటాయి, బాగుంటాయండి. హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్, ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ బుట్టీస్ అండి. దీనికి కూడా స్టోన్స్ అయితే పెట్టేసి, ఇంకా స్టోన్స్ అనేది పెట్టలేదు వీడియో కోసం అని చెప్పి గమని చూపించేసాను. ఇది ఫ్రంట్కి వస్తుంది. ఇవండి ఇవాళ blouses, మొత్తం ఫైవ్ blouses అండి. ఫోర్ అయితే వర్క్ అయింది, ఈ వన్ అనేది వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా చిన్న లైక్ అయితే చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, bye.